శ్రీ గురుభ్యో నమః. హనుమంతుని స్తుతి. రామదూత హనుమా ప్రణతులను గొనుమా, రామ రామ అనగ వినుమా, ప్రేమతో మమ్ముల కనుమా. ఓ భక్త మందార ఓ ధీరహారతుల్, మా భీతి తొలగించుమయ్యా, శోభలు నింపించుమయ్యా. అప్పముల్ వడమాలలందుకొనుమదేవా, తప్పుల నెంచకుమయ్యా, తిప్పలన్ తీర్పించుమయ్యా. ఫలములన్ నీకిడ వాంఛలన్ తీర్చుమా, తలచిన చెంత నిలువుమా, దళములన్ కొని ధనమిడుమా. భజనలతోడను ప్రార్థించ ప్రోవుమా, నిజరూప దర్శనమిడుమా, సృజించు శక్తి నొసగుమా. భజనలతోడను ప్రార్థించ బ్రోవుమా, నిజరూప దర్శనమిడుమా, సృజించు శక్తి నొసగుమా. రచన శ్రీమతి హంసగీతి గారు.